రా నా పెంపకంలాగా.
ఆపుతారా మీ సెల్ఫీలు? ఇది సెట్ చేయడానికే అనకాపల్లి నుంచి అనంతపురం దాకా తిరిగి తిరిగి మరీ ఈ సంబంధం తీసుకొచ్చాను. నమస్తే శ్రీహరి గారు, వీరు అబ్బాయి తండ్రి పార్థసారథి గారు.
నమస్కారం.
నమస్కారం.
బాగున్నారమ్మా?
బాగున్నానండి.
రండి లోపలికి వెళ్దాం.
ఉమ్, పదండి పదండి.
నా భార్య శేషారత్నం.
నమస్తే అండి.
నమస్కారం అండి.
పార్థసారథి గారు.
నమస్కారం.
గుమ్మానికి మామిడి పూత, గుమ్మంలో నిన్నటి రోత, నడి మధ్యన నీ తల
Pickup, pickup.
పెంపకం విషయంలో మీరు కూడా చాలా ప్లానింగ్గా ఉంటారు కదండి.
నాదే ఉంది అన్నయ్య గారు, అంత ఉం?
పసుపు పులిహోరలా కలిసిపోయారు కదా అని ఇప్పుడు ఈ పెళ్లి చూపులే ఆపారు కదా.
ఉమ్.
అందరితో ఇంత కలివిడిగా ఉన్నాడు మీ బామర్దా అండి?
చిచి, బ్రోకర్ అండి వీడు.
ఉమ్. నీ.
బాబు వాష్రూమ్కి వెళ్ళాలా?
మీరు ఆగండి సార్. ఇదిగో బాబు ఇలా రా, దా తీసుకో. అంకుల్ని వాష్రూమ్ తీసుకెళ్ళినా.
ఏంట్రా చూస్తున్నావు? పదా.
ఆ ఫోటోలో అక్క పక్కన ఉంది ఎవరో తెలుసా?
ఎవరేంటి?
నేనే.
ఓహో, ఆ పక్కనున్న అక్కెవర్రా?
అను అక్క, పెళ్లి కూతురు.
ఓటి అమ్మ, దీన్న నేను పెళ్లి చూపులు చూడ్డానికి వచ్చింది. ఎంత పని చేసావురా అంజిగా. ఇంతకీ ఇది ఎక్కడుందో?
నువ్వు చేసిన తప్పు ఎన్నటికీ నిన్ను విడువజాలదు. నువ్వు చేసిన కర్మకు కర్తవు నువ్వే, బాధ్యుడు నువ్వే. నీ తప్పుకు సంపూర్ణ ఫలితం ఓ చిన్ని విరామం తరువాత.
హే అను, ఇంకా ఇలాగే కూర్చున్నావే?
కింద అందరూ వెయిటింగ్, రామ్మా.
పదా.
అను, అను,
అను, అను ఆంటీ, అను పడిపోయింది.
కళ్ళు తిరిగి పడిపోయిందా? ఇంకేమన్నా అయ్యి ఉంటుందా? సార్ సార్ కూర్చోండి కూర్చోండి సార్, మీరు ఇటండి చెప్తా.
అవును, వీడేడే ఇంతసేపా?
వాష్రూమ్కి వెళ్ళాడు కదండి.
అను తల్లి, అను ఇవ్వు.
ఆంటీ వాటర్.
అను
గౌతమ్, గౌతమ్
లేమ్మా, ఏమైందమ్మా?
సార్ అబ్బాయి
ఎక్కడ్రా?
నాన్న బయటకు వచ్చా నాన్న, ఇంపార్టెంట్ కాల్ వస్తే
నువ్వు బయట ఉండవేంట్రా?
వచ్చేస్తున్నాను నాన్న.
సరే. అరే అరే అక్కర్లేదు, నువ్వు అక్కడే ఉండి, మేము వస్తున్నాం.
రావద్దంటారేంటండి?
అరే వాడికి ఇది ఫస్ట్ టైం పెళ్లి చూపులయ్యా. ఈ హడావిడంతా చూశాడనుకో అపశకునంలా ఫీల్ అవుతాడు. పైగా ఇది బంగారం లాంటి సంబంధం, ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు.
నేనే ఏదోలా మేనేజ్ చేసేస్తాను.
నువ్వు మేనేజ్ చేసుకుని మూసుకో పద. ఇదిగో మీరు కూడా వాడి ముందే మాట్లాడకండి, పదండి, వస్తాం సార్.
హలో, యా యా యా, అవే చెక్ చేసి పంపించేయండి.
ఆపు ఆపు ఆపు.
Okay okay.
ఏంటి బాబు ఇది? ఎక్కెక్కు, కారు ఎక్కు. ఫోన్ వచ్చిందని పెళ్లి చూపుల మధ్యలో వెళ్ళిపోతావా? రేపు పొద్దున్న పెళ్లి పీటల మీద ఉండగా బాస్ ఫోన్ చేస్తే వెళ్ళిపోతావా?
ఎంతో పద్ధతి పట్టింపు ఉన్న ఫ్యామిలీలో పిల్లల్ని చూడడానికి వచ్చి కరెక్ట్గా వాళ్ళు అనుకున్న ముహూర్తం కాస్త దాటపెట్టావు. బుద్ధి జ్ఞానం ఉందిరా నీకు?
ఒరే, మీ నాన్నగారు కాబట్టి ఏదో మేనేజ్ చేశారా.
మేనేజర్ చిచి, నేను మాట్లాడుతున్నాను కదే.
అమ్మని అమ్మ, ఎవరు తగ్గట్లేదు, మనం ఎందుకు తగ్గాలి? మీరేం కంగారు పడకండి. పోపు మాడిపోయినప్పుడు కూరని, ముహూర్తం మారిపోయినప్పుడు పెళ్లి వాళ్ళని ఎలా మేనేజ్ చేయాలో నాకు బాగా తెలుసు.
చిన్నమ్మాయి వెధవ దరిద్ర కొట్టి నోరేసుకు వాగావు, అదే జరిగింది.
మళ్ళీ నా మీద పడ్డాడు. ఎన్నది సరిపోయిందా? ఆయన ఏం కరోనా నివారణ గురించి చెప్పట్లేదు ఇక్కడ. నువ్వు పోనీ.
ఎదవ సోకులు కాకపోతే కానీ అసలే తేగబద్దలా ఉంది, దానికి తోడు డైటింగ్ ఒకటి మా ప్రాణాలు తీయడానికి. ఏండోయ్ అదే చేత్తో మా కోటి, అందులో ఎండబెట్టిన అల్లం కోటి.
హెల్త్ కేర్ బాగానే మెయింటైన్ చేస్తున్నావు.
తీసుకోబట్టే కదండి ఇన్ని టెన్షన్లు వచ్చినా తట్టుకోగలుగుతున్నాను.
అమ్మని అమ్మ, పొట్టుడు మళ్ళీ వచ్చాడు.
ఈసారి మాత్రం ఎటువంటి అవాంతరాలు రాని మంచి ముహూర్తం సెట్ అయిందండి. రేపు సాయంత్రమే నాలుగు గంటల పద్నాలుగు నిమిషాలకి.
మరి అమ్మాయి
ఓకే అండి. ఇంకో ముఖ్యమైన విషయం, వాళ్ళకి మీరు, మీ అబ్బాయి, మీ ఫ్యామిలీ, మీ పద్ధతులు, ఇంకా ముఖ్యంగా మీ ప్లానింగ్ పిచ్చి పిచ్చిగా నచ్చేసేయండి.
ఏమే ఆ టీలో కాస్త తాటి బెల్లం కూడా వేయి. వట్టి మొహమాటం వెధవకి.
అంటే అన్నాడు కానీ రింగులోకి వచ్చాడు. ఏమండి ఇలా అనుకుంటూ కూర్చుంటే సరిపోదండి, తొందరగా నిర్ణయం తీసుకుని నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేసేయాలి.
అది నిశ్చితార్థంలో లేదు.
బాబు బాబు పెళ్లి చూపులు ఇవ్వాలి కాదు, రేపు సాయంత్రం. దెబ్బతిన్నాడు కదండి, తొందరపడిపోతున్నాడు.
ఎక్కడికి రా?
నాన్న చూస్తున్నారు కదా, ఉదయం నుంచి ఆఫీస్ వాళ్ళు ఒక్కటే కాల్స్, చాలా అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయి, ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలి. సిక్స్ ట్వంటీకి ఫ్లైట్. నేను చెప్తాను, అప్పుడు అరేంజ్ చేసుకోండి.
అయ్యా చూస్తుంటే నాకెందుకో డౌట్ కొడుతుంది.
నువ్వేం కంగారు పడకు, కుర్రాడు కదా, ఏదో ఆఫీస్ టెన్షన్లో ఉన్నాడు.
హలో విన్నీ, వచ్చేస్తున్నా.
రే జాగ్రత్త, దిగ్గానే ఫోన్ చేయి.
Okay, right right right.
ముందా డైటింగ్ తగ్గించు తల్లి, సరేనా?
అంజీ ఇందాకే ఫోన్ చేశాడండి. అబ్బాయికి ఏదో అర్జెంట్ పనుండి వెళ్లాల్సి వచ్చిందట. వాళ్ళు ఇంకో మంచి రోజు చూసుకుని కబురు పెడతానన్నారు.
సరేలే.
వాళ్ళు మంచోళ్ళు కాబట్టి సరిపోయింది.
Thank God my mind went dumb. ఇంకా ఫేస్ చేస్తుంటే తను నన్ను చూడలేదు కాబట్టి నేను అలా బయటపడగలిగాను. లేకపోతే ఏంటి నా పరిస్థితి?
అయినా ఫోటో కూడా చూడకుండా అలా ఎలా వెళ్ళిపోయావు?
హలో, అవతల మా నాన్న ఫోటో అడగగానే అలా ఇవ్వమన్నారంట. దాంతో వాళ్ళు మా నాన్నకు తెగ నచ్చేశారు.
ఇంతకీ తనని ఎప్పుడు కలుస్తున్నావు?
ఏంటి కలిసేది? లక్కీగా నేను ముందే చూశాను కాబట్టి గోడ దూకి పారిపోయి తప్పించుకున్నా. అదే తను నన్ను చూసుంటే నా పరిస్థితి ఏంటి?
What next?
అంటే
About him?
Hey please, ఇంకా లైఫ్లో వాడి గురించి.
Are you sure?
Yes.
What's happen has happened. Work మీద ఫోకస్ చేయి, అంతా సెట్ అయిపోతుంది.
దీనమ్మ జీవితం,
ఇంకా లైఫ్లో నేను కలవను.
ఇంకా లైఫ్లో నేను కలవను.
కలవకుండా ఎక్కడికి పోతారా? పెళ్లి చేసుకోకుండా మిగిలిపోతారేంటి? నేను అలా పెళ్లి చేస్తాను, నీ అప్పులు తీరుస్తాను. పెట్టాయి ఫోను. ఏదవ సోది. ముందు ఆ పిల్ల బాబుని లైన్లో పెట్టాలి.
హ్యాపీ బర్త్డే బావా.
దీనికేం తక్కువ లేదు.
Thank you బంగారం.
పేరులో ఉన్న బంగారం ఒంటి మీద లేదు, తాకట్టులో ఉన్నది తిరిగి వస్తుందో లేదో నమ్మకం లేదు. బావా, నువ్వు వంట చేయడంలో తోపు, అది చెడిపోతే మేనేజ్ చేయడంలో టాపు. ఇంత టాలెంట్ ఉన్న నువ్వు సడన్ గా ప్రొఫెషన్ మార్చి నా టార్గెట్ పెళ్లికి వంట చేయడం కాదు పెళ్లి చేయడం అని చెప్పి ఆరు నెలలైంది. ఇప్పటి వరకు పెళ్లి కాదు కదా, పెళ్లి చూపులు కూడా చేయలేకపోయావు. ఓ పక్క అప్పులు పెరిగిపోతున్నాయి, ఫోన్ ఎత్తాలంటేనే భయమేస్తుంది. ఎక్కడ ఆ సాలిపేట ఎర్రాజిగాడు లైన్ లోకి వస్తాడేమోనని. ఆఖరికి ఆ చర్చి ఫాదర్ ని కూడా వదలలేదు. అయినా చర్చి ఫాదర్ దగ్గర అప్పు చేయడం ఏంటి బావా దరిద్రంగాను.
అదేంటో అడిగాను ఇచ్చేసాడు, మంచోడు.
చూడు, జీవితంలో అప్పు పెరిగినా పప్పులో ఉప్పు పెరిగినా ఎందుకో పనికిరావు. నా కోరిక ఒకటే, బోకరుగా మారిన నువ్వు చివరికి జోకర్గా అవ్వకుండా ఉంటే చాలు.
ఏడు ఆప సాంబారు పెట్టినంత ఈజీ కాదు సలహాలు ఇవ్వడం. నేనేం చేయాలో నువ్వు చెప్పడం కాదు, నేను చెప్పింది నువ్వు చేయి చాలు.